జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కొడవటంచ గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు 200 లక్షలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అంతకుముందు ఎమ్మెల్యేకు ఆలయ కమిటీ నిర్వాహకులు, పూజారులు మేళతాళాలు, పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఆలయ ప్రాంగణంలో కాటేజీలు, టాయిలెట్స్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భక్తులు కోరిన కోరికలను తీర్చే కొడవటంచ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ అభివృద్ధికి అవసరమైన నిధులు కేటాయిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఇప్పటికే 12.15 కోట్లతో ఆలయ అభివృద్ధి పనులు జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
ఓం తేన దేవా పవిత్రేణాత్మానం కుర్మే సదా తేన సహస్రధారేణ పావమాన్యపులంతు మాం రాజా పుష్పం పవిత్రం శతోధ్యాయం హిరణ్మయం తేన బ్రహ్మవితో వయం భూత బ్రహ్మ వృణీమహే. ఇంద్రస్నీతే పునరాతస్మాతుః పర్యాభ్యానంతరాయాయ సర్వస్తోమో.
రాష్ట్ర ప్రజలకు ఆరాధ్య దైవమైనటువంటి, దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా భూమి మీద వెలిసినటువంటి వేల సంవత్సరాల నుంచి ఆరాధ్య దైవం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈరోజు భారతదేశంలో ఎక్కడ చూసినా గుట్టల మీద, బోర్డుల మీద, చిన్న బోర్డు మీదనైనా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది. దీనికి ఒక పవిత్రత, దీనికి ఒక చరిత్ర ఉన్నటువంటి దేవాలయము భూమి మీద వెలిసినటువంటి కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఏదైతుందో ఆ ఆలయాన్ని ఇప్పుడు నేను పుట్టిన కానుండి పుట్టింటికలు మా నాయనలు, తాతలు, ముత్తాతల నుంచి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతి హోలీ పౌర్ణమికి లక్షలాది మంది వచ్చి దర్శనం చేసుకొని, అదేవిధంగా నిత్యం 360 రోజులు వడ్లు పండినా, కందులు పండినా, మక్కలు పండినా, పత్తి పండినా నరసింహస్వామికి ఆ మొక్కు వడ్లు తీసి ఆ వడ్లను తీసుకొచ్చి ఆ మొక్కును ఈడ చెల్లించి రైతాంగం అంతా కూడా వ్యవసాయం చేసుకొని, వ్యాపారం చేసుకొని అన్ని వర్గాల ప్రజలు తమ కోరికలను తీర్చుకునేటువంటి దేవుడు కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి. ఆ దేవాలయానికి నేను నామినేషన్ వేసే ముందు కూడా 2 సార్లు 3 సార్లు కానీ వచ్చినప్పుడు 2 సార్లు రాలే. మొన్న వచ్చిన పెట్టుకున్నాం. ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదం, ఆ స్వామి ఆశీర్వాదంతో గెలిచా. గెలిచినాక స్వామి ఆశీస్సులతో ఈ కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మరో యాదగిరి గుట్టగా చేయాలని ఒక దృఢ సంకల్పం నాలో వచ్చింది. వచ్చిన వెంటనే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ యొక్క ఆలయం ముందు మీరు దర్శనం చేసుకొని మీరు పాదయాత్ర చేపట్టండి, మీరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పాం. వారిని దర్శనానికి తీసుకొచ్చాం. వారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయ్యాను. పోయి ఈ కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామికి ఎండోమెంట్ వారు 12 కోట్ల 15 లక్షలు ఎస్టిమేట్ వేసి ఇచ్చారు. మీరు మంజూరు ఇవ్వమని కోరడంతోనే తక్షణమే 10 నెలల క్రితమే 12 కోట్ల 15 లక్షల రూపాయలను ఇక్కడ మంజూరు ఇవ్వడం జరిగింది. వారికి ఈ నియోజకవర్గ ప్రజల తరపున, జిల్లా ప్రజల తరపున, అదేవిధంగా కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఉండాలని వారికి మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే రకంగా ఈరోజు మళ్ళీ కూడా ఆ 12 కోట్ల 15 లక్షలకు శంకుస్థాపన చేసుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు గుడి చుట్టూ తిప్పి దానికి శాలాహారంతో పాటు ఒక అడ్మినిస్ట్రేషన్ బిల్డింగు, అదేవిధంగా ఒక గెస్ట్ హౌజు, మరి భక్తులు వచ్చే వరకు గదులకు కూడా 2 బిల్డింగ్లకు స్లాబ్లు కూడా వేయడం జరిగింది. ఈరోజు అదేవిధంగా టూరిజంని మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశాం. వారిని కోరడంతో మనకు పాండవుల గుట్టకు 50 లక్షలు, బుగులోని వెంకటేశ్వర స్వామికి 150 లక్షలు, అదేవిధంగా ఇక్కడ కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి.